హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మా బాబు బర్త్డే అనమాట. సో వాడి బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అనమాట. ప్రతిసారి వ్లాగ్ స్టార్ట్ చేయగానే వచ్చి యాడ్ అయిపోతూ ఉంటాడు. So happy birthday.
Thank you.
Thank you. అసలు వీడికి బర్త్డే అంటే ఎంత ఇష్టం అంటే ఆబ్వియస్లీ పిల్లలందరికీ ఇష్టమే ఉంటుంది. బట్ వీడు మాత్రం ఈరోజు బర్త్డే అయిపోతుందిగా, ఇంకొక 3-4 డేస్ 1 వీక్ నుంచే స్టార్ట్ చేశాడనమాట. అమ్మ నా బర్త్డే ఇంకెన్ని రోజులు ఉంది, ఇంకెన్ని డేస్ ఉంది అని ఇంక అప్పటి నుంచే కౌంట్ చేస్తాడు. సో ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాడు తెలుసా, నువ్వు నాకు ఏ గిఫ్ట్ ఇస్తావు, ఏం చేస్తావు, ఏంటి అది ఇది అని చెప్పేసి. అమెజాన్ ఓపెన్ చేస్తే ఇంకా అంతే, ఇంకా అందులో చూసి అన్ని కార్ట్లో వేస్తాడు. యాక్చువల్లీ నేను అది కూడా ఒకసారి చూపిస్తాను. దాంట్లో వాడు కార్ట్లో యాడ్ చేసిన దానికి నాకు 4,50,000 చేంజ్ బిల్ ఉంది. అన్ని కావాలంటాడు అనమాట. ఎప్పుడు ఏదైనా కొత్త ఐటెం కనపడగానే ఇది నా బర్త్డే గిఫ్ట్ ఇస్తావా, ఇంకా ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అని చెప్పేసి కార్ట్లో వేపిస్తూ ఉంటాడు. సో అంత అంత ఎగ్జైట్ అవుతాడనమాట వీడి బర్త్డేకి. ఆల్రెడీ మా పాప బర్త్డే టైంలో కూడా చెప్పినాడు కదా, నా బర్త్డేకి సేమ్ ఇట్లనే డెకరేట్ చేయాలి, నన్ను బయటికి తీసుకెళ్ళాలి, నాకు చికెన్ కొనిపించాలి, అది ఇది అని అన్నీ చేసినాడు. బట్ పాపం ఈరోజు చికెన్ మాత్రం లేదు వీడికి. ఎందుకు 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 లేదు? ఇటు సైడ్ రా, ఎందుకు లేదు చెప్పు.
నువ్వు బయట.
నేను పెట్టలేదా? ఎందుకు? పాపం ఈరోజు మండే అని చెప్పేసి నేను వాడి కోసం చికెన్ చేయలేదన్నమాట. ఇంకా బయటికి వెళ్ళే ఆప్షన్ కూడా లేదు, మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది, వీళ్ళకి స్కూల్స్ ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే చికెన్ లేదు. సాయంత్రం వరకు ఏమన్నా ఒకవేళ కుదిరితే బయటికి తీసుకెళ్ళి తినిపించడమో ఏదో ఒకటి చెయ్యాలి. వాడు అన్నాడు, అక్క బర్త్డే మండే అయితే నువ్వు రెస్టారెంట్కి తీసుకెళ్ళి తినిపించినావు కదా, నాకు కూడా అట్లనే చెయ్యాలి అని అన్నాడు. సో ఇప్పుడు ఏం చేస్తామో ఏమో చూడాలి ఈవినింగ్ వరకు అయితే. ఇప్పుడైతే కొంచెం బెలూన్స్ ఊది పిల్లలకి హ్యాపీ కదా, వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కొంచెం సింపుల్గా చేస్తున్నాం అనమాట, ఎక్కువ ఏం లేదు. వాడి ఫ్రెండ్స్ కొంతమందిని పిలిచేసి కేక్ కటింగ్ అది ప్లాన్ చేసుకున్నాం, అందుకనే కొంచెం బెలూన్స్ అవి కడదామని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మొన్న 15th August Varalakshmi వ్రతము, తర్వాత కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత వీడిది 18th అనమాట, ఆగస్టు 18th వీడి బర్త్డే. సో అన్ని కంటిన్యూస్గా వచ్చి వరుసగా అన్ని ప్రోగ్రామ్సే ఉన్నాయి. సో అంటే రెస్ట్ లేదు, ఇంట్లో ఏమన్నా చేద్దాము అది ఇది అన్నా కూడా టైం లేదనమాట. సో కొంచెం అంతా బిజీ బిజీ అయిపోయింది. అరేంజ్మెంట్స్ ఇట్లా ఏం చేసుకోలేదు. జస్ట్ నిన్న మార్నింగ్ వెళ్ళి డ్రెస్ అది కొనుక్కొని వచ్చినాం వాడికి. సో ఏమన్నా చేద్దామన్నా కూడా నాకు కూడా ఓపిక లేదు. బట్ ఏంటంటే వాడు అన్ని రోజుల నుంచి నా బర్త్డే నా బర్త్డే అని ఫుల్ వెయిట్ చేస్తున్నాడు కదా. సో వాడిని డిసప్పాయింట్ చేయొద్దు కదా, పాపం చిన్నపిల్లలే కదా బర్త్డేకి ఎగ్జైట్ అయ్యేది ఎక్కువ. మనదేముంది, మనం చేసిన ఒకటే చేయకపోయినా ఒకటే. కానీ అందుకని వాడికైతే ఇప్పుడు కొంచెం బెలూన్స్తో డెకరేషన్ చేస్తూ ఉన్నాం అనమాట. టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం, ఒకవేళ అక్కడికి వెళ్తే అది కూడా చూపిస్తాను.
మా పాపకి ఒంట్లో బాగాలేదని చెప్పేసి ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. ఏమైనా హెల్ప్ చేస్తుందా అట్లా ఏమన్నా అనుకున్నాం కానీ పాపం పడుకొని రెస్ట్ తీసుకుంటుంది. సో తను కూడా యాక్టివ్గా లేదనమాట ఈరోజు. అదేంటో తన బర్త్డే రోజు వీడికి బాగాలేదు, వీడి బర్త్డే రోజు తనకి బాగాలేదు కదా.
ఇక్కడైతే ఇంకా కొంచెం బెలూన్స్ అవి ఊది కడదామని చెప్పేసి స్టార్ట్ చేసినాము. మా వాడు బ్లూ కలర్ బెలూన్స్ కావాలని చెప్పాడనమాట కొనేటప్పుడే. సో ఇంకా బ్లూనే తీసుకున్నాను. ఆబ్వియస్లీ అబ్బాయిలకి బ్లూ అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా, సో అందుకే అవే తీసుకున్నాను అనమాట. ఇక్కడ నాకు తోచినట్టు వచ్చినట్టు కొంచెం అయితే డెకరేషన్ చేసినాము. సో మనమంతా పెద్ద ప్రొఫెషనల్స్ కాదు కదా, ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయిపోయి గుడికి వెళ్ళాము. సో మార్నింగ్ ఏంటంటే చెప్పాను కదా పిల్లలకి స్కూల్ అది ఉంది అని చెప్పేసి మార్నింగ్ గుడికి వెళ్ళలేదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ గుడికి తీసుకెళ్ళాను. సో ఆబ్వియస్లీ ఇంకా బర్త్డేస్ అట్లా ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు మ్యాక్సిమం నేనైతే గుడికి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాను. సో ఇంకా తర్వాత వచ్చేసరికి వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇంకా వీళ్ళు బెలూన్స్తో కొట్టుకోవడం, ఆడుకోవడం అన్నీ స్టార్ట్ చేసినారు. ఇంకా ఫ్రెండ్స్ బర్త్డేకి వస్తే ఆ ఎంజాయ్మెంటే వేరుంటుంది కదా, అందులోనూ చిన్నపిల్లలు కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువ ఎగ్జైట్ అయిపోతారు. సో మా వాడు కూడా అట్లా వాళ్ళ ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేసినాడు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మేము రీసెంట్గానే కదా వచ్చింది, చాలా ఎక్కువ డేస్ అవ్వలేదు కాబట్టి చాలామంది ఫ్రెండ్స్ ఏం లేరు, జస్ట్ ఒక లిమిటెడ్ మెంబర్స్నే పిలిచినాం అనమాట.
उनको दीजिए ना रे। Good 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 good. May God bless you.
Cake cutting అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలందరూ ఫుడ్ తినేసి తర్వాత గేమ్స్ ఆడడం, డ్యాన్సులు చేయడం అట్లా అయితే చేసుకున్నారనమాట. సో ఆబ్వియస్లీ బర్త్డే పార్టీ అంటే అంతే ఉంటుంది కదా, కేక్ కటింగ్, ఫుడ్, లేదంటే ఏదైనా డ్యాన్స్, గేమ్స్. ఇంకా సింపుల్గా మా బర్త్డే పార్టీస్లో ఏముంటాయి చెప్పండి. సో అదే కదా. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక పక్క మా పాప వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటే ఇంకో పక్క మా బాబు వాళ్ళతో ఎంజాయ్ చేశాడు. తర్వాత వాని ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఒక పక్క డ్యాన్సులు చేస్తుంటే వీడు మాత్రం వచ్చేసి నాకు ఏమేం గిఫ్ట్లు వచ్చినాయి అని చెప్పేసి ఓపెన్ చేసి చూసుకుంటున్నాను అనమాట. మా వాడికి కొరియర్ వస్తే కూడా అంతే తొందర ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా వాడికి ఏమేమి వచ్చినాయి అని చెప్పేసి చూసుకుంటున్నాడు. బర్త్డే పార్టీ అయిపోయింది, మంచిగా ఎంజాయ్ చేసి వాళ్ళ ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికని వెళ్ళి ఇట్లా మొత్తం మోకాళ్ళకి మొత్తం దెబ్బలు తాకించుకొని వచ్చిందనమాట. వర్షం పడుతుంది కొన్ని రోజుల నుంచి, కింద ఎక్కడో కొంచెం ఇట్లా తడి తడి ఉందంట, అక్కడ జారి పడిందంట. సో 2 మోకాళ్ళకి దెబ్బలు తగిలినాయి. ఏమైంది? మంచిగా ఎంజాయ్ చేసినావు? నొప్పి వస్తుందా? ఫుల్ ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్ తోటి, డ్యాన్స్ చేసింది, అది చేసింది, ఇది చేసింది. లాస్ట్కు దెబ్బలు తగిలించుకొని వచ్చి ఏడ్చుకుంటూ కూర్చుంది.
నాకేం రాలే.
సో ఇది పరిస్థితి ఇప్పుడు. ఆమె ఏడ్చుకుంటూ కూర్చుంది అనమాట. ఇప్పుడు రాత్రి 10:30 అయింది. బర్త్డే పార్టీ అయిపోయింది.
అవును.
ఎంజాయ్ చేసినావా? ఎవరి పనిలో వాళ్ళు ఉంటే వీడు మాత్రం మంచిగా వాడికి వచ్చిన గిఫ్ట్లన్నీ ఓపెన్ చేసుకుంటూ కూర్చున్నాడు. ఈ గన్నుతోనే ఆడుతూ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి. ఈ గన్ను ఎవరిచ్చారు నీకు?
అక్క.
అక్కిచ్చింది కదా. సో ఇది వాళ్ళ అక్కిచ్చింది అనమాట. వాడే వాడికి నచ్చింది సెలెక్ట్ చేసుకొని అంతా కొనిపించుకున్నాడు.
అవును.
ఇది మా కన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్. కొంతమంది వచ్చారు, అంటే మాకు ఇక్కడ ఎక్కువ మంది తెలియదు కాబట్టి వీడి ఫ్రెండ్స్ కొంతమంది, మా ఫ్రెండ్స్ కొంతమంది, ఇద్దరు కలిసి మంచిగా ఎంజాయ్ చేసుకున్నారనమాట.
షూ. అవును.
ఓకేనా? హ్యాపీ?
ఎస్.
ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసి బర్త్డే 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 అని వచ్చింది, వన్ డేలో అయిపోయింది. నొప్పి వస్తుందా?
కానీ అన్ని వీక్స్లో నా బర్త్డే.
అన్ని వీక్స్లో నీ బర్త్డే ఏంద్రా? అంటే ఎవ్రీ వీక్ వస్తుందా? ఇప్పుడు అయిపోయింది, మళ్ళీ బర్త్డే రావాలంటే 1 ఇయర్ పడుతుంది.
1 year. Only 30 days.
30 days కాదు, 1 మంత్ కాదు, 1 year, 365 days.
Only 30 days.
అంటే ఎవ్రీ మంత్ చేసుకుంటావా? చూడు, ఎవ్రీ మంత్ బర్త్డే చేసుకుంటాడంట. సరే, ఎవ్రీ మంత్ నేను హ్యాపీ బర్త్డే చిన్నుడు, హ్యాపీ బర్త్డే చిన్నుడు అని చెప్తా, చాలు కదా?
ఓకే. సరే.
అంతే కదా, ఇంకేం లేదు కదా బర్త్డే అంటే. మరి
ఇంకా కేక్ కూడా తేవాలి.
ఎవ్రీ మంత్ తేవాలా? అమ్మో,
అంటే ఇక్కడ
లేదంటే షూట్ చేసేస్తావా నన్ను?
ఇట్టని.
అట్లా షూట్ చేస్తావా? ఓ అది సరే అండి, ఇది మా బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది.
బాయ్ బాయ్.
అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.
కానీ Like చేయకపోతే బిషుమ్.
<laughs> లైక్ చేయకపోతే బుషుమంట.